అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం చింతపల్లి రోడ్డు జంక్షన్ నుండి బుచ్చింపేట శరభవరం వరకు తార్ రోడ్డు నిర్మాణం చేయాలని, ఈ రోడ్డు ద్వారా 15 గిరిజన గ్రామాలు ప్రజల ప్రయాణానికి సులభమవుతుంది. అయితే నల్లరాయి క్వారీ నుండి 60 టన్నుల భారీ వాహనాలు రోడ్డుపై ప్రాణాంతక ధోరణి సృష్టిస్తూ రోడ్లు నశించి గొయ్యిలు ఏర్పడ్డాయి. గత సంవత్సరం గ్రామస్తులు ఈ సమస్యపై అధికారులు దృష్టి పెట్టలేదని, నల్లరాయి క్వారీ వాహనాలపై నియంత్రణ కోసం తక్షణమే రోడ్డు నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు గోవిందరావు, సిపిఎం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు వచ్చి విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు గిరిజన ప్రాంతానికి వెళ్లి ప్రధాన రహదారి నల్లరాయి క్వారీల వల్ల దెబ్బతిన్నటువంటి రోడ్లు వెంటనే పూడ్చాలి. క్వారీ లారీల వల్ల దెబ్బతిన్న రోడ్లకు వెంటనే మరమ్మతులు చేయాలి. క్వారీ లారీల వల్ల తిరగడం వల్ల రోడ్లు పాడైపోయిన వెంటనే మరమ్మతు చేయాలి. క్వారీ రాజానపేట నుండి, ఒడ్డుపు నుండి అనేక క్వారీలు అధిక భారీ లోడ్లు వెళ్తున్నాయి. ఇప్పుడు వచ్చి విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు వీరి మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఎందుకంటే ఈ లారీలు ఈ క్వారీ యాజమాన్య చేతుల్లో ఈరోజు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ ఉంది, రాజకీయ నాయకులు కూడా వాళ్ళ చేతుల్లో ఉన్నారు. కాబట్టి వెంటనే రోడ్డు మరమ్మతులు చేయాలని మేము ఈరోజు బుచ్చింపేట వద్ద జరిగే ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వెంటనే చేయకపోతే భారీ ఎత్తున ఆందోళన చేస్తామని సిపిఎం డిమాండ్ చేస్తుంది.